Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య కోడలుగా ఏ రోజు చూడలేదు అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య మాట్లాడిన మాటలతో కావ్య బాధపడుతూ ఉంటుంది. మరో పక్క వచ్చేసేసి అనామిక గుడిలో కళ్యాణ్ చంప పగల కొడతాడు కదా, దాన్ని చూసుకుంటూ బాధపడుతూ ఉంటే నేను వచ్చానని కవర్ చేస్తున్నావా అని చెప్పేసి అనగానే, ఆంటీ అసలు గుడిలో ఏం జరిగిందో తెలుసా అని చెప్పేసి అనామిక రుద్రానితో మాట్లాడుతూ ఉంటుంది. తెలుసు, మొత్తం తెలుసు. ఆ అప్పు ముందు నీ భర్త నీ చంప మీద చేయి వేశాడు అవునా కాదా అని అనగానే, అవునంటీ, అప్పటి నుంచి ఆ అప్పు మీద పంతాన్ని ఎలా తీర్చుకోవాలా అన్నది నాకు అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, పిచ్చిదానా, నేను చెప్పినట్టు చేసావే అనుకో, ఆ అప్పు కుక్కిన పేనులా పడుండడమే కాదు, గుమ్మం గడప దాటి బయటకు కూడా రాదు. ఇక నీ కాపురంలో ఆ అప్పు ఎప్పటికీ వేలు పెట్టలేదు అని అనగానే, అవునా ఆంటీ, అటువంటి ప్లాన్ ఏముందో చెప్పండి, త్వరగా చెప్పండి ఆంటీ అని అనగానే, ఏ ఆడదైనా ఏదైనా భరిస్తుంది, కానీ తన మానం మీద మాత్రం ఎవరైనా సరే విమర్శించి తన మానం గురించి తప్పుగా మాట్లాడితే మాత్రం ఆ ఆడది చచ్చిపోవాలనే అంతవరకు నిర్ణయం అయితే తీసేసుకుంటుంది. తప్పు చేయకపోయినా ఆ అప్పు తప్పు చేసినట్టు నువ్వు నిరూపించావి అనుకో, ఆ తర్వాత కుల్లి కుల్లి చస్తుంది ఆ అప్పు అని అనగానే, అవునాంటీ, సమయానికి భలే మంచి ఐడియా ఇచ్చారు, అచ్చం మీరు చెప్పినట్టే చేస్తాను, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి అనామిక సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ ఇంట్లో ఎన్నెన్ని మార్పులు. ఒకప్పుడు ఈ ఇల్లు ఆనందంతో సంతోషంతో ఉండేది, ఒక్క నేను మాత్రమే బాధపడుతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రతిరోజు టెన్షన్లు బాధలు పడుతుంటే నేను మాత్రం చాలా సంతోషంగా ఉన్నాను, చాలా పీస్ఫుల్గా ఉన్నాను. ఎక్కడ అంటించాలో అక్కడ అంటించేశాను. ఇక మన చేతికి నిప్పు అంటుకోకుండానే ఆ అనామిక ఇంట్లో నిప్పు రాచేస్తుంది, ఈ ఇంటి పరువు గోవిందా అవుతుంది అని చెప్పేసి రుద్రాని హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అనామిక ఏం చేస్తుంది అంటే తిన్నగా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక అప్పు అనే అమ్మాయి తన భర్తతోటి చాలా తప్పుగా ప్రవర్తిస్తుందని చెప్పేసేసి ఇక పెళ్లి కాకుండా తన భర్తతో తిరుగుతుందని ఈ రకంగా అప్పు క్యారెక్టర్ మీద అయితే నిందలు వేసేస్తుంది. అది అడిగినందుకు గుడిలో నా భర్త నా చంప కూడా పగలకొట్టాడు, సాక్ష్యం ఇదిగోండి అని చెప్పేసేసి రుద్రాని వాళ్ళు తీసిన వీడియోని ఇక ఆ వీడియోనైతే చూపిస్తారు. ఇక వెంటనే నువ్వు సాక్ష్యం చూపించకపోతే దుగ్గిరాల వారి కుటుంబం మీద అనుమానం పడేవాళ్ళం కాదమ్మా, కానీ ఇప్పుడు నువ్వు సాక్ష్యం కూడా చూపించవు కాబట్టి ఇక మేము కూడా చట్టంలో ఇప్పుడు మేము ఇక మేము చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసేసి పోలీసులు అయితే ఇంటికైతే వస్తారు. ఇంటికి రావడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, పోలీసులు ఇంటికి వచ్చారు అని చెప్పేసేసి. ఇక వెంటనే మేము కళ్యాణ్ని అరెస్టు చేయడానికి వచ్చాం అని చెప్పేసి అనగానే, వాట్, కళ్యాణ్ని అరెస్టు చేయటానికా? ఇంతకీ కళ్యాణ్ ఏ తప్పు చేసినట్టు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు పోలీస్ వ్యక్తి చెప్తూ ఉంటారు, కట్టుకున్న భార్యకు అన్యాయం చేసేసి మరొకల వాడితో తిరుగుతున్నందుకు అని చెప్పేసి అనగానే, ఏంటి నా కొడుకు మరో అమ్మాయితో తిరుగుతున్నాడా? ఎవరు చెప్పారు ఇన్స్పెక్టర్ గారు మీకు అని చెప్పేసి ధాన్యలక్ష్మి అడుగుతుంది. ఎవరో చెప్తే మేమెందుకు ఇంటికి వస్తామమ్మా, కళ్యాణ్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న మీ కోడలు అనామికానే మాకు కేసు ఫైల్ చేసింది. ఇక నీ కొడుకు మీద కేసు పెట్టింది ఎవరో కాదు అనామికానే అని చెప్పేసేసి చెప్పంగానే ఒక్కసారిగా అనామిక అని అనగానే, ఆంటీ దయచేసి నా మీద కోపం పడద్దు, ఎందుకంటే ఒకప్పుడు నాకు ఈ ఇంటి మీద చాలా గౌరవం ఉండేది, కానీ ఇప్పుడు ఇంట్లో రక్తాన్ని చూసిన తర్వాత తోడబుట్టిన వాళ్ళు కూడా అవే నేర్చుకుంటున్నారని స్పష్టంగా అర్థమైపోయింది. ఈ ఇంట్లో బావగారు ఇక అక్కని వదిలిపెట్టేసేసి తప్పు చేసుకుంటూ ఒక ఆడదాన్ని ఎక్కడో పెట్టి ఇంటికేమో పెళ్ళాన్ని తీసుకొని వచ్చి నా కొడుకు అని చూపించారు. నాకు కూడా రేపో మాపో కళ్యాణ్ తిన్నగా ఇంటికి ఒక బిడ్డను తీసుకొని వచ్చే రోజు రాకూడదని ముందుగానే కళ్యాణ్ని భయం భక్తుల్లో పెట్టాలి అని చెప్పేసేసి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసేసి అనామిక ఇంట్లో వాళ్ళందరితో చెప్పడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. చూడండి, మీది దుగ్గిరాల వారి కుటుంబం, స్టేటస్ తగ్గ కుటుంబం అని నాకు తెలుసు, కానీ ఒక ఆడపిల్ల ఏడ్చుకుంటూ కేసు పెట్టిన తర్వాత మేము తప్పకుండా తీసుకుని వెళ్ళాలి, అక్కడ లేడీ కానిస్టేబుల్స్ అప్పుని కూడా అరెస్ట్ చేయడానికి వెళ్ళారు అని చెప్పేసేసి చెప్పడంతో ఇక వెంటనే కావ్య ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏంటి అప్పుని కూడా పోలీసులు అరెస్ట్ చేస్తున్నారా? అనామిక నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? అసలు కళ్యాణ్ ఎలాంటి వాడో మా అందరికన్నా ప్రేమించి పెళ్లి చేసుకున్న నీకే తెలియాలి, కానీ ఇప్పుడు కళ్యాణ్ మీద కేసు పెడతావా అని చెప్పేసి అనగానే, అవును నేను నీలాగా ఆస్తులు అంతస్తుల కోసం రాలేదు, నా భర్త ప్రేమ నాకు దూరం అవుతుంది, ఎలా బుద్ధి చెప్పాలో అలానే బుద్ధి చెప్తున్నాను, దయచేసి నాకెవరూ అడ్డుపడద్దు అని చెప్పేసేసి కళ్యాణ్ని అయితే పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా కనకం దగ్గరికైతే పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్తారు కదా, ఇక అప్పు కావాలి అని చెప్పేసేసి అప్పు మరో ఆడపిల్ల జీవితాన్ని టార్గెట్ చేస్తుందని, మరో ఆడపిల్ల జీవితం నాశనం చేసేసి పెళ్ళవ్వకోకుండా మరో అబ్బాయితో ఎఫైర్ పెట్టుకున్నందుకు వాళ్ళ భార్య అనామిక అప్పు మీద కేసు పెట్టిందని చెప్పేసి చెప్పడంతో అప్పుని కానిస్టేబుల్స్ అయితే తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక ఆ కాలనీలో వాళ్ళందరూ కూడా అప్పుని పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటే అమ్మో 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 పెళ్ళవ్వకముందే ఇక పెళ్ళైన వ్యక్తితోటి అప్పు ఎఫైర్ పెట్టుకుందని పోలీసులు తీసుకుని వెళ్తున్నారంట, అప్పు ఇలాంటిదని అస్సలు అనుకోలేదు, అయినా పైన అందరూ మంచి వాళ్ళనే కనిపిస్తారు, కానీ వాళ్ళ అసలు రంగులు ఇదిగో ఇలాంటప్పుడే బయటపడుతూ ఉంటాయి అని చెప్పేసేసి అమ్మలక్కలందరూ మాట్లాడుకుంటూ ఉంటే ఒక్కొక్క మాట అప్పు చెవులో పడుతూ ఉంటుంది. ఇక అప్పు చెవులో పడటంతో అప్పు కోపంతో రగిలిపోతూ ఇక స్టేషన్కి అయితే వెళ్తుంది. అటు కళ్యాణ్ని ఇటు అప్పుని పోలీసులు అయితే తీసుకుని వెళ్తారు. ఇక కనకం కృష్ణమూర్తి, బాబు నా కూతురు పెళ్లి కావాల్సింది బాబు, ఇలా మీరు నా కూతుర్ని నడి రోడ్డు మీద నడిపించుకుంటూ తీసుకొని వచ్చారు, దాని భవిష్యత్ ఏమైపోవాలి బాబు, దాన్ని ఇంకెవరైనా పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తారా? నా కూతురు ఏ తప్పు చేయలేదు. ఈ సమాజంలో స్నేహితులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళిద్దరి మధ్య ఉన్నది స్నేహబంధమే తప్ప మీరు అనుకున్నట్టు మరో బంధం కాదు బాబు అని అనగానే, మీరు కన్న తల్లి కాబట్టి ఇలా చెప్తున్నారండి, కానీ కళ్యాణ్ వాళ్ళ వైఫ్ అనామిక వచ్చి నా భర్త అనామిక అప్పు అనే ఒక మాయలో పడిపోయాడు, నా కాపురాన్ని ఒక ఆడది కూల్చేస్తుంది అని కంప్లైంట్ ఇచ్చింది, పోలీసులుగా మా డ్యూటీని మమ్మల్ని చేయనివ్వండి అని చెప్పేసి పోలీసులు చెప్పడంతో ఇక కావ్య మన కావ్య అక్కడేమో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదిలా ఉండగా కళ్యాణ్ దగ్గరకు వచ్చేసేసి ఇక మన రాజ్ అలానే కావ్య ఇద్దరు అయితే వస్తారు. అన్నయ్య అని చెప్పేసి, అన్నయ్య ప్రేమించి నేను తప్పు చేశానన్నయ్య, ఆఖరికి నా భార్య నన్ను ఈరోజు ఇంతటి స్థితికి తీసుకొని వస్తుందని ఎప్పుడు అనుకోలేదు, ఎప్పుడు అనుకోలేదు అన్నయ్య అని చెప్పేసి అనగానే, చూడండి ఎస్ఐ గారు, ఇక మా ఫ్యామిలీలో మేము మాట్లాడుకుంటాం కాబట్టి ఇక మమ్మల్ని మీరు వదిలిపెట్టండి, నేను తీసుకుని వెళ్తున్నాను, నేను డీజీపీ గారితో మాట్లాడాను అని అనగానే, అవునా సార్ ఒకసారి డీజీపీ గారితో అని అనగానే, ఆ వాళ్ళ కేసుని వదిలిపెట్టు, తర్వాత రాజు వచ్చేసేసి ఆ అమ్మాయి కేసుని వాపస్ తీసుకుంటుంది అని అనగానే ఓకే సార్ అని చెప్పేసి ఇక రాజు అయితే వాళ్ళను ఇంటికి తీసుకుని వెళ్దామని వస్తూ ఉంటాడు. అన్నయ్య మీరు వెళ్ళండి, నేను వస్తాను అని అనగానే, వస్తానన్నయ్య చెప్తున్నాను కదా వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు కళ్యాణ్, ఆంటీ మీరు కూడా వెళ్ళండి, వదిన వీళ్ళను కూడా మన ఇంటికి తీసుకుని వెళ్ళు, వస్తాను అని అనగానే ఇక వెంటనే వాళ్ళిద్దరూ అందరూ వెళ్ళిపోతారు. అప్పు మాత్రమే ఉంటుంది. సారీ బై, నా మూలాన నీకు ఇంతటి పరిస్థితి వస్తుందని అనుకోలేదు, నిన్ను పోలీసులు తీసుకొని వస్తారని అనుకోలేదు అని అనగానే, ఏంటప్పు నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, నీకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది, నన్ను పోలీసులు తీసుకుని వచ్చారన్నది కాదు, తప్పు చేయనందుకు నీలాంటి వాళ్ళ మీద ఆ అనామిక నిందలు వేసింది కాబట్టి అనామికకు బుద్ధి రావాలి, అనామికకు అసలు ఎందుకు ఇలాంటి తప్పు చేశాను అనేటట్టు చేయాలి. అప్పు నేను చెప్పినప్పుడు నేను చెప్పినట్టు చేస్తావా, నా మీద నీకు గౌరవం ఉంది కదా అని అనగానే, ఉంది, ఏంటో చెప్పు అని చెప్పేసి అనగానే సరేరా అని చెప్పేసేసి తిన్నగా అప్పుని తీసుకొని వెళ్ళి గుడి దగ్గర ఒక అమ్మవారి దగ్గర ఉన్న ఓ పసుపు కొమ్ము తాళిని తీసుకొని అప్పుని పెళ్లి చేసేసుకుంటాడు కళ్యాణ్ అయితే. కళ్యాణ్ ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అని అనగానే సైలెంట్గా ఉండప్పు అని చెప్పేసేసి ఇక వెంటనే కళ్యాణ్ అప్పుని పెళ్లి చేసుకొని తిన్నగా ఇంటికైతే తీసుకొని వస్తారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అనామిక మీద నోటికొచ్చినట్టు అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటూ ఉంటే, బావగారు తప్పు చేశారు, కళ్యాణ్ తప్పు చేయడం అన్న దీంట్లో నమ్మకం గ్యారంటీ ఏముంది, నా భర్తను ముందుగానే కట్టుదిట్టంలో పెట్టుకుంటున్నాను అని చెప్పేసి అనామిక ఈ రకంగానే మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇక కళ్యాణ్ ఏడ్రా, రాజ్ నా కొడుకు ఏడ్రా అని చెప్పేసి ధాన్యలక్ష్మి అడుగుతూ ఉంటుంది. వస్తున్నాడు నువ్వేం కంగారు పడొద్దు పిన్ని అని చెప్పేసి రాజ్ చెప్తూ ఉంటాడు. అయితే ఈ లోపల ఇంటి ముందు కారాగుతుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అయితే వస్తూ ఉంటాడు. ఇక వెంటనే కళ్యాణ్ పక్కన పెళ్లి చేసుకున్న అనామిక కూడా కనిపిస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే కళ్యాణ్, ఏంట్రా ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అని ధాన్యలక్ష్మి అంటుంది. ఆపండి, ఇప్పటిదాకా ఇంతకాలం నోరు విప్పి మాట్లాడినందుకే ఈరోజు నేను ఇంత బాధపడుతున్నాను. నా కారణంతో ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోకూడదు. నా కారణంతో ఒక ఆడపిల్ల జీవితం మూడు మారిపోయినట్టు అవ్వకూడదు. అందుకోసమే అందుకోసమే అప్పుని నాతో ఎఫైర్ ఉన్నట్టుగా క్రియేట్ చేసి నడి రోడ్డు మీద నడిపించుకొని వచ్చి అప్పు జీవితాన్ని నాశనం చేయాలనుకున్న అనామికకు బుద్ధి చెప్పటం కోసం ఈ రకంగా నేను నా ఫ్రెండ్ అయిన అప్పుని ఇంతకాలం ఎటువంటి ఫీలింగ్స్ లేకపోయినా ఈ రోజుటికి ఈరోజు అప్పు పడిన బాధను నేను భరించలేక తాలిబొట్టు కట్టి భార్యగా ఈ ఇంటికి తీసుకొని వచ్చాను అని అనగానే అప్పుడు అనామిక అంటుంది, అంటే ఏమనుకుంటున్నావు కళ్యాణ్, ప్రేమించి పెళ్లి చేసుకున్న మరి నా పరిస్థితి ఏంటి అని అనామిక అడగంగానే, నీ పరిస్థితి గురించి నువ్వు నా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు కదా అనామిక, ఒక భార్య భర్తని ప్రేమించి పెళ్ళైన మూడు నెలలు అవ్వకముందే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిందంటే చరిత్రలో నిలిచిపోతావు. అందులోనూ కూడా నువ్వు పువ్వుల్లో పెట్టి చూసుకొని నువ్వు ఏం చెప్తే అది తల వాడిచ్చే నాలాంటి వాడి మీద కేసు పెట్టినప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చాను, అదేంటనుకుంటున్నావా అని చెప్పేసేసి జోబీలోంచి పేపర్స్ తీసి అనామిక మొహం మీదైతే ఇసిరి కొట్టేస్తాడు. ఒక్కసారిగా ఆ కింద పడిపోయిన పేపర్స్ని వేరుకుంటూ చూడంగానే అనామికకు డైవర్స్ ఇచ్చేస్తున్నాను, అనామికకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి కళ్యాణ్ అయితే లాయర్ దగ్గర నుంచి ఒక లెటర్ అయితే తీసుకొని వచ్చి డైవర్స్ నోటీస్ని అనామిక మొహం మీద అయితే ఇసిరి కొట్టేస్తాడు. ఇంట్లో ఉన్న వాళ్లకు ఒక పక్క బాబుని తీసుకొచ్చిన రాజు గురించే ఇంట్లో గొడవలు అవుతూ ఉంటే అనామిక చేసిన ఒక నీచమైన పని రుద్రాణి మాటలు విని అనామిక రెచ్చిపోవటంతో కళ్యాణ్ లాంటి మంచివాడికి కోపం కానీ పిచ్చి కానీ వస్తే ఎలా ఉంటుందో చూపించి ఏకంగా అప్పుని పెళ్లి చేసుకుని ఇంటికైతే వచ్చేశాడు. ఈ రకంగా రుద్రాణి చేసిన ప్లాన్ తోటి తన కోపమే తన శత్రువు అన్నట్టుగా ఇక మన అనామిక తాను తీసుకున్న గోతులో తానే పడిపోయి ఆ అప్పు జీవితాన్ని నాశనం చేయాలి అనుకుంటే తన భర్త ఏకంగా అప్పుని పెళ్లి చేసుకొని వచ్చి చివరాఖరికి నడి రోడ్డు మీద ఇక ఏమీ లేకుండా ఏకాంతమైన జీవితం పడేటట్టు మన అనామిక లైఫ్ స్టార్ట్ అవ్వబోతుంది. అనామిక చేసిన తప్పును ఇప్పుడు పశ్చాత్తాపం శిక్ష అనుభవిస్తుంది ఇంట్లో తాళి కట్టిన అప్పుని చూస్తూ. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.